ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో అందరూ సంతోషంగా ఉండాలని బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, అమ్మా గుర్తుపెట్టుకో, రాత్రి తొమ్మిది గంటల లోపు నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు. ఆ దుర్గమ్మ అనుగ్రహం వలన అదృష్టం నీకు తలుపు తట్టబోతుంది అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోకి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక ఎవరైతే చూడడానికి వచ్చారో, వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నేనెవరి మీద కోపగించుకోను, మీరంతా నా బిడ్డలే. నేను ఎవరి మీద కోపించేది? నాకెవరి మీద ఎప్పుడూ కోపం రాదమ్మా. నా గురువు ఎదుట నేను మీ వంటి వాడనే. అసలు ఎవరి మీదనైనా ఎందుకు కోపగించుకోవాలి చెప్పు? నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను. నువ్వు ఈ కష్టం నుంచి బయటపడి సంతోషంతో జీవించే సమయం నీకు దగ్గరలోనే ఉంది. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడున్నాను అని నా మందిరంలో ఎప్పుడూ కూడా కూర్చుంటూ ఉండు. నీకు అన్ని సమస్యలకు పరిష్కారాలు దొరకబడతాయి. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనని చేరుకునే మార్గాన్ని అతడే చూపిస్తాడు. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా మనోభిష్టం నెరవేరుతుంది. ఈరోజు శుక్రవారం కదా, దుర్గమ్మ అనుగ్రహం నీకు తలుపు తట్టబోతుంది. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటే ఎవరికైనా అంతా మంచి జరుగుతుంది. నీకు వీలైతే ఈరోజు నువ్వు సాయంత్రం దుర్గమ్మ గుడికి వెళ్ళు. అక్కడ వెళ్ళిన తర్వాత దుర్గమ్మ ఆశీర్వాదం తీసుకొని ప్రదక్షిణలు చేసి ఇంటికి రా. నీకు వీలైతే ఆవుకి పసుపు రంగులో ఉన్న అరటి పండ్లను తినిపించు, చాలా మంచిది. అలా తినిపించడం వలన సకల దేవతలు కొలువై ఉన్న ఆ గోమాత ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఎవరి కన్ను దృష్టి నీపై పడకుండా నా ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. భగవంతుడు మనిషికి బలహీనతల్ని అదుపు చేసుకోగల జ్ఞానాన్ని ఇచ్చాడు. మనకు ఏది వరం ఇది ఏ వరం కంటే కూడా తక్కువ కాదు. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకో. ఆ తర్వాత పశ్చాత్తాపపడినా ప్రయోజనం ఉండదు కదా. ఎన్నో సంవత్సరాలుగా ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి. నాకు తెలుసు, తొందరలో నీ సమస్య తీరబోతుంది. నాపై నువ్వు నమ్మకాన్ని ఉంచుకుంటే చాలు. అవసరంలో ఉన్నా, ఆపదలో ఉన్నా, అజ్ఞానంలో ఉన్నా, ఆకలితో ఉన్నా వారికి నేను నీవు నేడు నీవు చేస్తున్నదే నాకు చేసే అసలైన ఆరాధన. మర్చిపోవద్దు, ఇతరులకు చేస్తున్నది ఏదైనా సరే అది వడ్డీతో సహా నీకు తిరిగి చేరుతుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తే అంత మంచితనం నీకు ఆ దేవుడు ఇస్తాడు. అంత మంచి జరిగేలా చూస్తాడు. నేను నా భక్తుని ఉద్దేశం వైపు చూస్తాను. భక్తుని ఉద్దేశం మంచిదైతే నేను ఎల్లప్పుడూ నా భక్తుడికి సహాయం చేస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం శోధిస్తారు, కానీ నిజమైన ఆనందం మీలో ఉంది. బయట ఆనందం తాత్కాలికమే, ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం మీతో ఎప్పటికీ ఉండదు. భగవంతుని కోరకు నువ్వు ఇచ్చే సమయమే నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది అందే విధంగా చేస్తుంది. మనిద్దరికీ రుణానుబంధం ఉంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి. అందువల్ల మనిద్దరి మధ్య భేదం లేదు. జీవితంలో ప్రతీదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే మీరు ఖచ్చితంగా ప్రతీది పొందుతారు. ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించలేకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. నీకు వ్యతిరేకంగా దుష్పర్ దుష్కృత్యాలు చేయు వారిపై నువ్వు మండిపడవద్దు. షిరిడీ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి కదా. నన్ను ఎక్కువగా ప్రేమించేవాడు ఎప్పుడూ నన్ను చూస్తాడు. నేను లేకుండా అతనికి ప్రపంచం మొత్తం నిర్జనమైపోతుంది. నా లీలను చెప్పేవాడు నా లీలలను చెప్పేవాడు నిరంతరం నన్ను ధ్యానిస్తాడు. అంతేకాకుండా ఎల్లప్పుడూ నా నామాన్ని జపిస్తాడు. నేను అటువంటి వారికి రుణపడి ఉన్నాను. ఎవరికీ నువ్వు ఎప్పటికీ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న వాస్తవాన్ని తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు బాధపడొద్దు నిజం నిరూపించాలని. నిజం ఎప్పటికీ ఓడిపోదు. అబద్ధానికి ఎప్పటికీ గెలుపు ఉండదు. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించమ్మా. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించాలి.
అలా కాకుండా అందరికీ నా మీద ఈర్ష్యా పగలతో రగిలిపోతున్నారు బాబా. నేను ఎప్పుడూ ఇలాంటి జీవితాన్ని గడుపుతూ ఉండాలా? మానసికంగా నాకంటూ కొన్ని రోజులు మంచి రోజులు వస్తాయని నువ్వు ఎప్పటికీ బాధపడొద్దు. నేనుండగా భయమెందుకు చెప్పు? నువ్వు నిశ్చితంగా కూర్చో, అవసరమైనదంతా నేను చేస్తాను. నిన్ను చివరికంటూ గమనిస్తూనే ఉంటాను. నేను షిరిడీలోనూ ఎల్లవేళలా ఉంటాను. సర్వ జగత్తు నాలోనే ఉంది. నీవు చూసేదంతా కలిసి నేను చూస్తూనే ఉంటాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం. మీరు సప్త సముద్రాలకు అవతల ఉన్న నా అనుగ్రహ దృష్టి మీ మీదనే ఉంటుంది. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనస్పూర్వకంగా నన్నే ఆరాధించిన వారి యోగక్షేమములు నేను చూస్తాను. నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములైనా విడిచెదను. నా మాటలను నేనెప్పుడూ పొల్లు చేయను. నా భక్తుల కష్టాలన్నీ నావే. నా భక్తుని గురించి నేనెప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నిటినీ నెరవేరుస్తాను. నీవు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనకే వస్తాను. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు కదా. మనది కాని రోజు మనం మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం ఖచ్చితంగా మనకు దొరికే తీరుతుంది. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి బ్రతికే వారికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు. అసలు ఏమి ఇవ్వడం వల్ల మీ జీవితం అనేది సంతోషంగా ఉంటుందో అది మాత్రమే నేను మీకు ఇస్తాను. అలా కాకుండా బాబా మాకు ఏమి ఇవ్వడం లేదని మీరు ఎప్పుడూ కూడా చింతించకండి. మీరు ఏమి ఇవ్వడం వలన మీ జీవితం సుఖమయమవుతుందో అవి ఖచ్చితంగా నేను ఇచ్చే తీరుతాను. నీ బాధ్యతలు, విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చితంగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు. నీవు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడమే. నేను మాత్రమే కాదు, నా నీడ కూడా ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. నిత్యము నా నామస్మరణతో గడుపుతూ ఉండండి. భగవంతుడు మనిషికి బలహీనతల్ని అదుపు చేసుకోగల జ్ఞానాన్ని ఇచ్చాడు. మనకు ఇది ఏ వరం కంటే కూడా తక్కువ కాదు. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకో. ఆ తర్వాత పశ్చాత్తాపపడినా కూడా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. జీవితంలో ప్రతీదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే మీరు ఖచ్చితంగా ప్రతీది పొందుతారు.
ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించలేకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. ఎప్పుడైనా సరే నీ కన్నీళ్లను ఇతరులకు కనిపించకుండా దాచవద్దు. కానీ నా నుండి కాదు, నీ జీవితంలో ఏం జరుగుతుందో నువ్వు అయోమయంలో ఉన్నప్పుడు నా కళ్ళలోకి చూడు. నీ గురించి నేను అజాగ్రత్తగా ఎలా ఉండగలను? నేను మీ గురించి, మీ సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. గంగానది స్పర్శతో పాపం, చంద్రుని దర్పణంతో తాపం తొలగిపోయేలా ఈ సాయి నోటి నుండి వెలువడిన మాటలు పాపాలను తాపాలను తొలగిస్తాయి. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనని చేరుకునే మార్గాన్ని అతడే చూపిస్తాడు. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా మనోభిష్టం నెరవేరుతుంది. ఎవరికి ఎప్పుడు నువ్వు భయపడొద్దు. అందరితో స్నేహభావాన్ని అలవర్చుకొని సంతోషంగా ఉండు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండడం అనేది కాదు, రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ మనకు సమాధానం దొరుకుతుంది. మనసే మన శత్రువు. అది ఎల్లప్పుడూ ఏదో ఒక సాకుతో మన మార్గం నుండి తప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనసుపై పోరాటం కొనసాగించాలి. ప్రార్థనలు కనిపించవు, కానీ అవి అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాయి. అద్భుతాలు చేయడం దేవుని పని. మన వంతు చాలా సులభమైన పని ప్రార్థన చేస్తూ సబూరితో నమ్మకంతో వేచి ఉండడం. నేను నిన్ను మో మోస్తున్నందుకు ఏది మిమ్మల్ని ప్రభావితం చేయదు. మీరు భ్రమని విజయవంతంగా దాటగలుగుతారు. మీ సద్గురువు మీతో ఉన్నందున మాయ మీకు ఏ హాని చేయలేదు. నేను ఎల్లప్పుడూ మీ సమయంలోనే ఉన్నానన్న దృఢమైన బుద్ధి కలిగి ఉండు. అప్పుడు మిమ్మల్ని ఎలాంటి విషయాలు ఎప్పుడూ కూడా బాధించవు. మానవ శరీరంతో ఏర్పడిన కష్టాలకు భయపడి తృణప్రాయంగా ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవద్దు. అశేషమైన భక్తి శాశ్వతమైనదని గ్రహించి నిరంతరం భగవన్నామస్మరణతో నీవు చేసే కార్యాన్ని ఎటువంటి సంకోచం లేకుండా చేయగలిగితే కష్టాలు వాటంతటవే ఖచ్చితంగా తొలగిపోతాయి. నీకు ఎంతో కష్టం వచ్చిందని ఒకడివి ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న విషయాన్ని నేను గ్రహించలేదు అని అనుకున్నావు కదా. నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను. నువ్వు ఈ కష్టం నుండి బయటపడి సంతోషంతో జీవించే సమయం దగ్గరలోనే ఉంది. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను మీకు తోడుగా ఉన్నాను అని మందిరంలో ఈరోజు నువ్వు కూర్చో. ఖచ్చితంగా నీ మనసు ప్రశాంతంగా అవుతుంది. నేను మీతోనే ఉన్నాను అని నువ్వు నమ్మినచో నీ జీవితంలో అసాధ్యం అనే మాటకు తావు ఉండదు.
నన్ను స్మరించే వారిని నేను కూడా సదా స్మరిస్తూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలిస్తే చాలు, తక్షణమే వారి ముందు నేను ప్రత్యక్షమవుతాను. సాయి అని మీ నోటి నుండి వచ్చిన మాటను నేను ఎప్పుడూ స్వీకరించి మీ ప్రతి కష్టం విని మీకు ఆపదల నుండి బయటపడేలాగా చేస్తాను. ఈరోజు ఉన్నదానికోసం నువ్వు ఏడవకు, ఎందుకంటే రేపు పరిస్థితులు ఇలాగే ఉండవు. ఇది నిరంతరం మారుతూ ఉంటుంది. ఇది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉంటే రేపు సంతోషంగా ఉంటారు. నీవు నీ కర్తవ్య ధర్మాన్ని నిర్వర్తించు, అంతా నేను చూసుకుంటాను. ఎప్పుడు కూడా మీరు బాధపడకండి. వెలుతురు ఉన్న చోట చీకటి ఎలా ఉంటుంది? ఇది కేవలం చీకటి వలన కమ్ముకున్న మేఘం. కొంతసేపు కాంతిని కప్పివేస్తుంది. ఒక్కసారి చీకటి మేఘం మాయమైతే మళ్ళీ వెలుగు కనిపిస్తుంది. కాబట్టి సమస్యల గురించి చింతించకండి. మీ సమస్యలు కూడా చీకటి మేఘాల వలె అదృశ్యమవుతాయి. నా బిడ్డ, నీ గురించి నాకు చాలా గర్వంగా ఉంది. మీరు నాపై అపరిమితమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న విధానం నేను నా వాగ్దానాలను నిలబెట్టుకుంటాను. నిన్ను ప్రేమిస్తున్నాను. నా ప్రియమైన అమ్మవి నువ్వు. ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండండి. నేను మీతోనే ఉన్నాను. నీకు నేను ఉన్నాను అని నువ్వు నమ్మితే నమ్మకంగా ముందుకు వెళ్ళు. నీ జీవితంలో మార్పు రాలేదని బాధపడకు. మంచి రోజులు రాబోతున్నాయి. నాపై భారం వేసి ఉంచు. మనము భగవంతునిపై ఎంత ఆధారపడి ఉన్నామో గుర్తించగలగాలి. ప్రతి పని ఆయనదిగానే భావించాలి. మనము అలా చేస్తే కర్మ బంధాలలో చిక్కుపడక స్వేచ్ఛగా ఉండగలము. భగవంతుడు ఎప్పుడూ గురు రూపంలో ఉండి అందించే మార్గదర్శకత్వం చాలా గొప్పది. భగవంతుని గురు రూపంలో ఉండి సరైన మార్గం చూపమని నిరంతరం భగవంతుని వేడుకోండి. అంతా భగవంతుడే కాపాడుతాడు. ఈరోజు మీరు దుర్గమ్మ ఆలయానికి వెళ్ళి దుర్గమ్మ ఆశీర్వాదం తీసుకొని ప్రశాంతంగా ఇంటికి రండి. వీలైతే ఆవుకి పసుపు రంగులో ఉన్న అరటి పండ్లను తినిపించి మీ కోరికను చెప్పుకొని మీ సంకల్పాన్ని నెరవేరాలని గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే చాలు, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.